Welcome to RSR Farms. ఇది maddur cattle market. ప్రతి గురువారం ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 3 వరకు జరిగే మద్దూరు సంత తెలంగాణ స్టేట్ నారాయణపేట జిల్లా మద్దూరు మండలం ఉంటుంది. ప్రతి వారం ఈ సంత అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎద్దులు బాగా వస్తున్నాయి, ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది కదా, రేట్లు కూడా పెరిగినాయి. ఏం చెప్పినావు అన్న ధర? 1,10,000, 1,10,000 అంట. ఎన్ని పనుల ఎద్దులు? 1,10,000. ఒక దిక్కు పోతాయి, రెండు దిక్కులు పోతాయి? రెండు రెండు దిక్కులు. ఏ ఊరు మీది? అభంగపూర్, నారాయణపేట మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? ఆంజనేయులు గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. 8328510675. ఇచ్చేదారానా? లక్ష కాడికి ఇచ్చేస్తాం. రైతే కదా మీరు? ఈ సింగిల్ ఎవరిది?
బాయన ఇచ్చే ఎవరు తీసుకోడు అట్లా.
పెద్ద మనిషి ఎంత ఈ తూర్పుది? ఏ పక్క పోతుంది గడం? రైట్ సైడ్ ఒల్పల పోతుంది. ఎన్ని పనులు ఉంది? 6. ఏ ఊరు మీది? మన్నాపూర్. రాములు గారు ఫోన్ నెంబర్ చెప్పండి. మంచి కలర్లు ఉన్నాయి రెండు కోడలు, మూడు ఉన్నాయి మొత్తం. ఇవో పెద్ద మనిషి, ఏం ధర అయిపోయినావు కోడలు? మూడు నీవేనా? ఈ జోడికి 1,25,000, 1,25,000 అంట. బాగున్నాయి కోడలు. ఈ కోడెలా ఎద్దులా? ఇవే కోడలు. ఇది రెండవది. ఇది సింగిల్ కూడా ఉంది ఆయనతో. పెద్ద మనిషి సింగిల్ ఎద్దు ఎంత? ఇదెంత సింగిల్? ఏ పక్క పోతుంది గడం? ఎడమ లెఫ్ట్ దాపల పోతుంది. పని గ్యారంటీ కదా. ఏ ఊరు మీది? ఒత్తుగుండ్ల, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? గోవింద్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. 800 8 33 00 94. ఇచ్చేదారా మళ్ళా? అంతేనా?
ఏం ధర అన్న కోడే?
35,000 చెప్పినామయ్యా.
బాబు నాటుది కదా?
నాటుకోడే.
ఏ గడెం నేర్చింది ఏమన్నా?
గడం పోయింది, మంచిగా పోయింది.
ఏ పక్క పోతుంది? లెఫ్ట్ సైడ్ పోతుంది. ఏ ఊరు మీది? పల్లెర్ల, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. మీ పేరు? ఫోన్ నెంబర్ చెప్పండి. 8179730471. ఇచ్చేదా రేపు లాస్ట్ 30,000. రెండు పనులు ఉందా? ఏం ధరనా? 65. తక్కువనే ఉంది ధర. చిన్న రైతులు ఎవరు ఉంటే చూసుకోవచ్చు. కలర్ బాగానే ఉన్నాయి కోడలు. ఎన్ని పనులు ఇవి? రెండు రెండు పనులు. పని గ్యారంటీ? ఒకటే దిక్కా రెండు దిక్కులనా? రెండు దిక్కుల. మధుర్ లోకల్ కదన్నా మీది? పేరానా? అంజనేయులు గారు ఫోన్ నెంబర్ చెప్పండి. 8179143516. ఇచ్చే రేట్ అన్నా? రైట్, 57,000 లాస్ట్ అంట. ఇవి రెండా? పెద్ద మనిషి ఏం ధర?
90 చెప్పిన.
90,000. పని మామూలుగా పోతాయా పర్ఫెక్ట్ అయినా?
మామూలుగా కొడతాయి.
మామ ఇంతమంది చూపించిన నెంబర్ వేవి వాళ్ళిద్దరే, వాళ్ళ తండ్రి కొడుకు. ఎవరైనా కోడలు నచ్చితే చూసుకోవచ్చు.
అది మగ చెప్పారు.
ఎంతనా ధర?
ధర 60,000.
60. ఎన్ని పనులు అవి?
ఇది 4 వందలు ఉంది, అది 2 వందలు ఉంది.
4 2. పని మామూలుగా అయినా పర్ఫెక్ట్ అయినా?
పని పర్ఫెక్ట్ పోయినాయి.
పని పర్ఫెక్ట్ అయినాయి. ఏ ఊరం ఇది?
నాగిరెడ్డిపల్లి.
నాగిరెడ్డిపల్లి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? బసవరాజు గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
9948117034.
9948117034. ఇచ్చే రేట్ అన్న?
దాని దగ్గర 65.
58,000 లాస్ట్.
మంచి కోడలు.
అన్న ఎంత ధర? లక్ష లక్ష భర్తీ. ఎన్ని పనులు అవి కోడలు? రెండు రెండు. పని గ్యారంటీ? ఏ ఊరు మీది? రెండు వట్ల, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. మీ పేరు? కనకాద్రి గారు ఫోన్ నెంబర్ చెప్పండి. 7569120 అన్న 752 752 లాస్ట్ రేట్ అన్న. వస్తే మాట్లాడతాం.
అన్న ఎవరివి కోడలు? రెండు జతలు నీవేనా? నందిపాడు అయిపోయినాయి. అన్న ఏం రేటు? 75,000. ఈ తూర్పా నాట? ఇవన్నా కోడలు ఏం ధర? 90,000. రేట్ కొంచెం తక్కువే ఉంది, చూసుకోవచ్చు. బాగానే ఉన్నాయి కోడలు ఇవి. రైతులే అనుకుంటా వీళ్ళు. అన్న మంచిగా పట్టుకో. సారీ అన్న. ఎన్ని పనులు ఇవి? రెండండా? పని గ్యారంటీ? నందిపాడు, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. మీ పేరు?
Suresh.
Suresh గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
8179369126.
8179369126. ఇచ్చేదారానా?
ఇక దగ్గర వస్తే
సైజు భారీగానే ఉన్నాయి, మంచి బలంగా ఉన్నాయి రెండు. వ్యాపారం నడుస్తుంది. 91,000 అడిగిండు ఆయన. పెద్ద మనిషి ఏం ధర?
1,20,000.
1,20,000. అన్ని పనులు అయిపోయినాయి, పని గ్యారంటీ. ఒక దిక్క రెండు దిక్కుల.
ఇట్లనే అవుతాయి ఒక్కొక్కనే.
బలభద్రాయపల్లి, గుండుమాల మండల్, నారాయణపేట జిల్లా. పెద్ద మనిషి మీ పేరు?
రాములు.
రాములు గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
9100689449.
9100689449. ఇచ్చే ధర?
1,15,000 ఇస్తా.
1,15,000, 1,15,000 లాస్ట్. సైజు బాగానే ఉన్నాయి, చూసుకోవచ్చు. అన్న ఏం ధర?
86 చెప్పినా.
86. కోడలు బాగానే ఉన్నాయి. ఎన్ని రెండు రెండు పండ్లు ఉన్నాయా? రెండు రెండు పండ్ల నాలుగేనే. పని గ్యారంటీ? ఒక దిక్కా రెండు దిక్కులా? ఒకటే దిక్కు పోతాయి. ఏ ఊరు మీది? మండలం? మద్దూరు మండలం, ఎర్రగుంట తండ. మీ పేరు? నాయక్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. 6302793495. ఇచ్చే ధర? 80,000 మినిమం. నీ కూడానా?
45,000 అంట. ఏ పక్క అవుతుంది గడేమో? రెండు సైడ్లో అవుతుందా? ఎన్ని పండ్లలో ఉంది?
నా 5 6 పండు.
6 పండ్ల. ఏ ఊరు మీది?
మాది దుప్పటిగట్టు.
దుప్పటిగట్టు మండలం కొత్తపల్లి, కొత్తపల్లి గుండుమాల వస్తుందా?
లేలే, కొత్తపల్లి.
కొత్తపల్లి మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
వాసునాయక్.
ఫోన్ నెంబర్ చెప్పండి మీది. 9949378415 8413. ఇచ్చేద్దారా?
43.
40 మినిమం. పెద్ద మనిషి నమస్తే.
నమస్తే నమస్తే.
బాగా నిగనిగలాడుతున్నాయి రెండు కోడలు, తెల్ల తూర్పు ఇవి. అన్న ఏం ధర? 90. ఎన్ని పనులు అవి కోడలు? 2 4 అవుతుంది. పని గ్యారంటీ కదా? ఒక దిక్కా రెండు దిక్కులా? బాగా యాక్టివ్గా కూడా ఉన్నాయి రెండు కోడళ్ళు.
5,000 10,000 కదా నీకు 20,000 కట్టి. ఇంకా.
ఎవరన్నా మీది? పల్లెర్ల, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? గణేష్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. 70754298429163. ఇచ్చేదారానా? 90, 90,000 లాస్ట్. తూర్పే కదా నా రెండు. ఓ పెద్ద మనిషి ఏం ధర?
1.20.
1,20,000. పని గ్యారంటీ? రెండు దిక్కులా?
ఒక్కటి దిక్కప్ప.
ఒకటి దిక్కా. ఎన్ని పనులు ఉన్నాయి కోడలు?
అన్ని పనులు.
అన్నీ అయిపోయినాయి. రైతే కదా మీరు? ఏ ఊరు మీది?
ఇంజామూరు.
వింజమూరు, కోయిల్కొండ మండలం, పాలమూరు జిల్లా. మీ పేరు? అనంతప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. 955047500 5002. ఇచ్చేదారా?
చదవగా అట్లే అవుతుంది. 1.5 అట్లా.
1,05,000 లాస్ట్. పెద్ద మనిషి, పెద్ద మనిషి, 6 పనులు, 80,000 ధర. పని గ్యారంటీ కదా? ఏ ఊరు మీది? దేశాయిపల్లి, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? ఫోన్ నెంబర్ ఉందా? రైతు దగ్గర మొబైల్ నెంబర్ లేదు, విలేజ్ అడ్రస్ ఉంది.
అన్న ఎవరు ఈ కోడలు? ఏం ధర? 1,20,000. ఎన్ని పనులు అవి? పని గ్యారంటీ? ఏ ఊరు మీది? దోరేపల్లి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? రవి గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. 9398607236. ఇచ్చే ధర అన్న?
1,10,000 నాతో కూడా ఇస్తామా?
1,15,000 లాస్ట్. అన్న నమస్తే. ఏం ధర అన్న?
98.
98,000. ఎన్ని పనులు అవి?
6 పనులు.
పని గ్యారంటీ? ఒకటే వైపా రెండు వైపులా?
ఒకటి వైపు.
ఏ ఊరు మీది?
రేణుమట్ల.
రెనోట్ల, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? భీమప్ప గారు. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
8374
8374
629390.
629390. ఇచ్చే ధర?
ఇచ్చే ధర 98.
98,000. సరే. ఓ పెద్ద మనిషి, ఏం ధర చెప్పినావు? 1,10,000. ఎన్ని పనులు అవి? అది
4 పనులకు వచ్చింది.
ఇదే 4 పనులకు వచ్చిందా? దీనికన్నా అదే పెద్దగా ఉంది. ఏ ఊరు మీది? మండలం? దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? బసప్ప గారు. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
8 7 9 00 7 2 5 5 6 1.
87 9 0 0 7 2 5 6 1. రెండిట్లో ఏది బాగా అవుతుంది గడం?
రెండు అంతే వస్తుంది.
రెండంతే అవుతాయి. 55? ఏ పక్క అవుతుంది గడం? లెఫ్ట్ సైడ్ దాపలు అవుతుంది. ఏ ఊరు మీది? రెనోట్ల, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? మల్లప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.